డీజే పెడతారు.
అలానే విడవలూరు మండల ప్రజలందరికీ నా నమస్కారాలు. రాబోయే వినాయక చవితి పండగ సందర్భంగా విడవలూరు మండలంలో కొన్ని కొన్ని గ్రామాలలో రోడ్లకి తాళ్ళు కట్టి చందాలు వసూలు చేయడము, మరియు గ్రామాల్లో కూడా కొంతమంది చందాలకు వినాయక చందాలు వసూలు చేయడము చేస్తున్నారు. అటువంటి అన్ని చట్ట వ్యతిరేకమైన పనులు. అటువంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. మరియు వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు పెట్టుకోదలిచిన వారు పోలీసు వారి నుంచి పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలను. మరియు అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా ముందుగా పోలీసు వారికి తెలియపరిచి డీఎస్పీ గారి దగ్గర మైక్ పర్మిషన్లు తీసుకోవాలని, మరియు ఆ నిమజ్జన సమయము ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నటువంటివి కూడా ముందుగా తెలియపరిచి అందరూ పర్మిషన్ తీసుకొని పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను.